ప్రైజ్ లార్డ్ అందరికీ. బాగున్నారా? మరొక ప్రాముఖ్యమైన విషయాన్ని మనం ఆలోచన చేద్దాం. అదేంటంటే, చాలామంది ఈ రోజుల్లో బైబిల్ మీద బైబిల్ ఒక బూతు పుస్తకం అని, బైబిల్లో బూతులు ఉన్నాయని చెప్పి, ఆ బైబిల్ ఈ మానవాళికి ఏమాత్రము ఉపయోగపడదు అని బైబిల్ మీద పెద్ద నిందలు వేయడం మనం చూస్తూనే ఉన్నాం. వాస్తవానికి బైబిల్ గ్రంథంలో ఉన్నవన్నీ కూడా సత్యము అన్న సంగతిని మాత్రం మనం మర్చిపోకూడదు. దేవాతి దేవుడైనటువంటి ఆయన మనుషులు చేసిన ప్రతి తప్పుని, మనుషులు చేసిన ప్రతి ఒప్పుని, అది మంచిదే కానీ చెడ్డదే కానీ ప్రతిదాన్ని కూడా ఆ గ్రంథంలో రాయించి పెట్టాడు. దీనికి కారణం ఏంటంటే, మీరు ఇలా ఉండొద్దు, ఇలా ఉండండి అని ఒక సూచనగా చూపించడం కోసమే భక్తులు చేసినటువంటి ఆ మిస్టేక్స్ అన్నీ కూడా చేసి చూపించాడు. యోధా తామారు విషయంలో కావచ్చు, దావీదు బత్షెబ విషయంలో కావచ్చు, ఎవరైతే తప్పు చేశారో వాళ్ళందరి జీవితాలను దేవుడు ఎండగట్టాడు. ఎక్కడా వాళ్ళని సమర్థించలేదు. వాళ్ళు చేసిన తప్పుని ఏ రోజు కూడా దేవుడు సమర్థించలేదు ప్రియమైన వార్లారా. కానీ ఈరోజు మనమేమనుకుంటున్నాం, దేవుడు ఇదిగో బైబిల్ దేవుడు బూతులను రాయించాడు, బైబిల్ దేవుడు బైబిల్లో ఉన్నవన్నీ కూడా అబద్ధాలు, అసత్యాలు అని ఎన్నో మనం మాటలు మాట్లాడుతున్నాం. లోకంలో ఒక సామెత ఉంటుంది, ఏంటది? పచ్చకామెరల వాడికట లోకమంతా పచ్చగానే కనపడుతుందట. అంటే మీరు ఏ దృష్టితో చూస్తున్నారో బైబిల్ కూడా మీకు అదే దృష్టితో కనబడుతూ ఉంటుంది. మీరు చూసే విధానంలో కనుక మీరు మార్పు రాగలిగితే బైబిల్ ఎంత గొప్పదో, ఎన్ని సత్యాలు ఉన్నాయో, ఎన్ని ఆర్కియలాజికల్ ఎవిడెన్సెస్ ఉన్నాయో మనందరికీ తెలుస్తుంది ప్రియమైన వార్లారా. కాబట్టి బైబిల్ ఏమి బూతు గ్రంథం కాదు, బైబిల్ ఏమి అసత్యం కాదు, బైబిల్ మాత్రమే నిజమైన దైవ గ్రంథం అని చెప్పడం అతిశయోక్తి ఏమీ లేదు. ఉదాహరణకి ఒక న్యూస్ పేపర్ని మీరు తీసుకోండి. ఆ న్యూస్ పేపర్లో వార్తలు రాస్తూ ఉంటాడు, పలానా ప్రాంతంలో పలానా చోట ఒక అమ్మాయిని అత్యంత కిరాతకంగా అత్యాచారం చేశారు, వస్త్రాలను విప్పేసి అమ్మాయిని పాడు చేశారన్న వార్తను రాస్తాడు. ఆ వార్త ఉదయాన్నే పేపర్లోనికి వస్తుంది. పేపర్లోకి వచ్చిన తర్వాత ఆ వార్తని మనం ఏ రోజైనా సరే ఈ పేపర్ చదువుతున్నవాడు, ఈ పేపర్ని ఇస్తున్నవాడు వీడు చెప్పేదంతా కూడా అసత్యము, ఈ పేపర్లో ఉన్నదంతా బూతులు అని అనడానికి మనకి అధికారం ఉందా? అలాగంటే ఆ పేపర్ వాడు చెప్పించి కొడతాడు ప్రియమైన వార్లారా. వాడి బాధ్యత ఏంటంటే ఎక్కడ ఏది జరిగినా ఉన్నది ఉన్నట్టుగా రాయగలగడమే వాడి బాధ్యత. అది చదివి మనం అలా ఉండకూడదు, సమాజాన్ని పాడు చేయకూడదు అనే బాధ్యత మనది. అది తెలియచేయడం కోసమే వాడు ఆ పేపర్లో ఆ ప్రకటన వేస్తాడు. అంతేకాని పేపర్ మొత్తం ఇదిగో తప్పుడు అని మనం అనడానికి వీల్లేదు. అలానే బైబిల్లో కూడా కొన్ని విషయాలు రాయబడ్డాయి. ఆ విషయాలు ఎందుకు రాయబడ్డాయి అని అంటే మనం అలా ఉండకూడదు, సమాజాన్ని మనము బాగు చేయాలి అని మాత్రమే మనం తెలుసుకోవడానికి మాత్రమే అవి రాయబడ్డాయి తప్ప వాస్తవానికి బైబిల్లో ఎలాంటి తప్పులు బూతులు ఏమీ లేవు.